అండి, ఈరోజు అయితే మీ ముందుకు మంచి ప్రోడక్ట్ తోటి అయితే వచ్చిన, అదే మన boat three ninety party pal. ఇదైతే మంచి సౌండ్ బాక్స్ అండి. దీన్ని మనం అవుట్డోర్లో ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు, మంచిగా యూజ్ చేయొచ్చు. మంచి పార్టీలు ఏమన్నా జరిగినప్పుడు మనం చేసుకున్నప్పుడు అయితే యూజ్ అవుతుంది. ఫస్ట్ దీని అన్బాక్సింగ్ అయితే మనం చూద్దాం. అన్బాక్సింగ్ చూసిన తర్వాత దీని డీటెయిల్స్ గురించి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూసుకుంటూ అయితే వెళ్దాం. మరి ఎందుకంటే ఆలస్యం, చూద్దాం. ఇది చూడొచ్చు మనకు, ఇది దీని డీటెయిల్స్ బోట్, ఇది బోట్ వారి సౌండ్ బాక్స్ అండి. చూడొచ్చు, ఇది దీని దీని వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ త్రీ కేఎస్ ఉంది. ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ అయితే ఉంది. దీని సైజ్ చూడొచ్చు, three eighty nine into three fifty six into eight nought one mm అయితే ఉంది. ఇది మనకు రీసెంట్గా అయితే నేను మన దసరా సీజన్లో అయితే ఆఫర్ ఆఫర్లో ఉన్నప్పుడు అయితే అయితే కొన్నా. దీని రేట్ అయితే నేను మీకు డిస్ప్లేలో అయితే ఇస్తా. ఓకే అండి, ఓపెన్ అయితే చేస్తున్నా, చూద్దాం. ఇది అవుట్డోర్ పార్టీస్కి అయితే చాలా అంటే చాలా సూపర్ అయితే మనకు యూజ్ అవుతుంది. అందుకనైతే నేను తీసుకున్నా. చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉన్నది దీన్ని ఓపెన్ చేసుడు ఏమో కానీ. నాకైతే అరౌండ్ నైన్ త్రిపుల్ నైన్ అయితే పడ్డదండి. నైన్ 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 అంటే అప్రాక్సిమేట్లీ టెన్ థౌజండ్ అయితే పడ్డది దీనికి. ఓకే అండి, ఫైనల్గా ఓపెన్ అయితే చేస్తున్నా. ఓ చాలా వెయిట్ అయితే ఉంది. ఇంకెవరన్నా హెల్ప్ తీసుకుంటే చాలా బాగుండు. చూద్దాం, ట్రై అయితే చేస్తాం. అబ్బా, ఇదైతే చాలా అయితే చాలా వెయిట్ అవుతుందండి. ఓ రావట్లేదు. డైరెక్ట్ లోపల లోపల బాక్స్ కూడా ఓపెన్ చేసేద్దాం.
బాక్స్ తీసిన తర్వాత మీకైతే చూపెడతా. చూడొచ్చు, ఫైనల్గా మనకు ఒకటైతే మనకు పవర్ కేబుల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో ఇది బోట్ వారి స్పీకర్ స్ట్రక్చర్ అయితే ఇలా ఉంటుంది. చూద్దాం. మనకు వారంటీ స్టిక్కర్ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళా ఒకటి వైర్డ్ మౌత్ అయితే రావడం జరిగింది. ఓకే, ఫైనల్గా మన ప్రోడక్ట్ అయితే బయటికి అయితే తీస్తున్నా. ఇదండి బోట్ నుండి మనం తీసుకున్న పార్టీపాల్. నేను ఎంతో చిన్నగా ఉంటుంది అనుకున్నా, అనుకున్న దానికంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బిల్డ్ క్వాలిటీ సూపర్ ఉంది. దీని పవర్ ఆన్ చేసి అయితే చూద్దాం మనం ఒకసారి.
Bluetooth mode.
చూడొచ్చు, మనకు ఆన్ ఆఫ్ బటన్ అయితే పైన ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ. తర్వాత మోడ్స్ ఇచ్చాడు, వాల్యూమ్ బటన్స్ కూడా ఉన్నాయి. మనం ఇవన్నీ చూడొచ్చు. మైక్ ఇక్కడ మైక్ వన్, మైక్ టూ, తర్వాత యూఎస్బి పోర్ట్ ఇచ్చిండు, మెమొరీ స్లాట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్ ఆఫ్ బటన్ ఉంది. ఛార్జింగ్ ఎంత ఉంది అనేది ఇక్కడ మనం ఇండికేట్ అవుద్ది. తర్వాత వాల్యూమ్ మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది నెక్స్ట్ అంటే నెక్స్ట్ సాంగ్ కోసం ఇవి యూజ్ చేయొచ్చు. ఇక బ్లూటూత్ అయితే ఇక్కడ ప్రెస్ చేస్తే మనకు బ్లూటూత్ మోడ్ అయితే వస్తుంది. ఇక్కడ మనకు డిస్ప్లేలో కనిపిస్తుంది బ్లూటూత్ మోడ్. మనం బ్లూటూత్కి కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎల్ఈడి లైట్స్ బంద్ చేయాలి. ఎల్ఈడి లైట్స్ బంద్ చేయాలి అని అంటే దీనికి ఇగో ఇక్కడ ఎల్ఈడి మోడ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో కలర్స్ చూడండి. ఇది ప్రెస్ చేస్తా అంటే కలర్స్ మనకు చేంజ్ అవుతూ ఉంటాయి. ఇగో ఇప్పుడు ఒక కలర్ వచ్చింది, ఇప్పుడు ఇంకో కలర్ ఉంది, ఇప్పుడు ఇంకో కలర్ వచ్చింది, ఇప్పుడు ఇగో ఈ కలర్ అయితే ఉంది. ఇక మనకు మొత్తానికి ఎల్ఈడి లైట్స్ బంద్ చేసుకుంటే మనకు టోటల్ పని చేసుకోవచ్చు. టోటల్ పని చేసుకుంటే ఏంటంటే మనకు ఛార్జింగ్ అవర్స్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నేను ఇది తీసుకున్నది ఒక పార్టీకి ఫుల్ సౌండ్ తోటి సిక్స్ అవర్స్ అయితే వస్తుందండి. సూపర్. ఒకసారి ప్లే చే ప్లే చేసి అయితే చూద్దాం ఎట్లుంటుందో, నా మొబైల్ కనెక్ట్ చేసి. ఓకే, నా దానికైతే కనెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. చూద్దాం ఒక సాంగ్ పెట్టి. కాపీ రైట్స్ వస్తాయని సాంగ్ అయితే పెడతలేను, కానీ ఒక చిన్న మ్యూజిక్ ప్లే అయితే చేసి చూద్దాం. చూడొచ్చు ఎంత సూపర్ అంటే బిల్డ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. గ్రిల్ గ్రిల్ క్వాలిటీ కానీ ఏదైనా కానీ. ఇది మధ్యది సౌండ్ అనుకుంటా.
లెహరాయి లెహరాయి గోరువెచ్చనైన ఊసులదిరాయి.
సూపర్ సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్ సౌండ్ అండి. దీన్ని మనము మామూలుగా పార్టీలకు ఎక్కడికి పడితే అక్కడికి తీసుకెళ్ళచ్చు. దీనికి వీ వీలు కూడా ఉంది, ఇలా పట్టుకొని ఇలా ఇలా అయితే తీసుకువెళ్ళచ్చు. చూడండి ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంది. ఓకే అండి, మీకు ఇట్లా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇవి టూ స్పీకర్స్, ఇటువంటి రెండు తీసుకు రెండు తీసుకోవడం వలన సూపర్ అండి, ఎక్సలెంట్ సౌండ్ వస్తుంది. ఇది వన్ సిక్స్టీ వాట్స్, ఇంకో one sixty watts at time మనం కనెక్ట్ చేసుకొని వినొచ్చు. రెండు స్పీకర్లు enough, full party full enjoy చేసుకోవచ్చు. నేనైతే సాటిస్ఫైడ్, త్రిబుల్ నైన్ పెట్టినా మీరు కూడా తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి, ఏ మాత్రం డౌట్ లేకుండా తీసుకోవచ్చు. సౌండ్ నెక్స్ట్ లెవెల్ ఇక. ఓకే, ఈ వీడియో గిట్లా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఏదో ఒక మైక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూద్దాం mic testing. Hello hello hello, mic testing. చాలా సూపర్, హైలైట్, అస్సలు డిస్టర్బెన్స్ లేకుండా సూపర్ అయితే వస్తుంది. చూడొచ్చు. హలో, సూపర్, మైక్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మనం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. బయట మనం అవుట్డోర్స్ పార్టీ చేసుకునేటప్పుడు అయితే చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అయితే యూజ్ అవుతుంది. తీసుకోండి మీరు అందరూ, నేను చెప్పేశానుగా, తీసుకోండి. Super. Once again boat.